హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో వచ్చి కేజీ చికెన్తో చికెన్ ఫ్రై చేశానండి. పప్పుచారు, రసం లాంటి వాటికి కాంబినేషన్తో ఈ చికెన్ ఫ్రై అనేది చేశాను. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రై చేయడానికి స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగా అయిన తర్వాత సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. దీనిలోనే రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఉల్లిపాయలు అనేది ముందే మనం మంచిగా ఫ్రై చేసుకొని చికెన్ అనేది వేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను నాన్ వెజ్ కర్రీ కానీ ఫ్రై కానీ ఏది చేసినా కానీ చికెన్కి ముందు సాల్టు, కారం, నిమ్మరసం కొద్దిగా వేసుకొని అయితే చికెన్ ముక్కలకి ముందు పట్టించుకుంటానండి. మసాలాలు ఇష్టం ఉంటే మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేను మసాలాలు అయితే వేయలేదు. ఒక స్పూనున్నర కారం వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అరచెక్క నిమ్మరసం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. నేను కేజీ చికెన్ అయితే ఈ ఫ్రై అయితే చేస్తున్నాను. మాకు పిల్లలు తింటారని నేను కారం అనేది కొంచెం తక్కువే తీసుకుంటాను. స్పైసీనెస్ ఎక్కువ ఉంటే పిల్లలు తినరనేసి కారం అనేది కొంచెం తక్కువే వేసుకున్నానండి. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. కారం, సాల్టు, పసుపు, నిమ్మరసం మంచిగా పట్టించి ఈ చికెన్ అనేది నేను ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. పక్కకు పెట్టుకున్న చికెన్ అయితే మనం ముందే ఫ్రై చేసుకుంటున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, దానిలోకి వేసేసుకోవాలి. పోపులోకి అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి పోపు అయితే పెట్టుకున్నాం కదండి, దానిలోకి నేను కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను.
ఈ చికెన్ ఫ్రై మనం మీడియం ఫ్లేమ్లో పెట్టే చేయాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటేనే చికెన్లో ఉన్న వాటర్ అనేది చికెన్ ఉడకటానికి సరిపోతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే వాటర్ అనేది తొందరగా ఇంకిపోయి చికెన్ అనేది అంత ఫ్రై అవ్వదండి. చికెన్ అనేది వేసుకున్న తర్వాత మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా చికెన్లో కలిసే వరకు అయితే కలుపుకున్నానండి. కలుపుకొని మూత పెట్టి అయితే మగ్గించుకుంటున్నాను, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇలా చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తుందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మనం ఇది చికెన్ అనేది డ్రై చేసుకోవాలి. దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఇలా ఉడుకుతున్నప్పుడే గరం మసాలా వేసుకున్నానండి. గరం మసాలా ఒక స్పూన్నర దాకా వేసుకున్నాను. ఈ చికెన్ ఫ్రై అనేది పప్పుచారు, రసం, సాంబార్ లాంటి వాటికి సైడ్ డిష్గా బాగుంటుందండి. డైరెక్ట్ రైస్లో కలుపుకోవడానికి సరిపోదు, కానీ మనం ఏమన్నా చారు లాంటివి పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
దగ్గరికి లాగేసి
ఇక్కడైతే ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకున్నాను.
కొట్టేద్దాం.
చికెన్ అనేది ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ గిన్నెలో కలుపుకుంటే నాకు ఇరికిరిగ్గా ఉందనేసి కళాయి పెట్టి చేశానండి.
కొత్తిమీర వేస్తున్నా దాంట్లో
ఈ కర్రీ చేసేటప్పుడు మళ్ళీ కళాయి ఎక్కడి నుంచి వచ్చిందని మీరు అనుకోవచ్చు.
వేసే పోతుంది.
చికెన్ అనేది దీనిలో తిరగట్లేదని వెడల్పుగా ఉన్న కళాయి పెట్టి దానిలోకి చికెన్ అనేది వేసి మంచిగా ఫ్రై అయిన వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇదిగో దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మధ్యలో నేను అలా కలుపుకున్నప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇలా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి తీసేసుకుంటే ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై మనకి రెడీ అయిపోయినట్లేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.